హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladieschoice. ఈ రోజు అయితే మనం మన Vijayawada లో ఉన్న నక్షత్ర సిల్క్స్ అయితే వచ్చేసాము. ఒకసారి ఈ షాప్ అవుట్లుక్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. వీళ్ళది వచ్చేసరికి సిరి టెక్స్టైల్స్ 4 షాప్స్ ఉన్నాయి టోటల్ గా. వీళ్ళకి సంబంధించిన shop address, contact details description లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా నేను వీడియో మీద డిస్ప్లే చేస్తున్నాను. త్రూ నెంబర్ మీరు కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. అండ్ మన ఛానల్ ఇంకా ఎవరైనా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోయినట్లయితే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి Vijayawada వన్ టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో కుసుమార్నాథ్ మార్కెటింగ్ అని వచ్చిన సందులో ఉంటుందండి. అది pottiswamyveedi అంటారు మా సందు మొత్తాన్ని కూడా. ఎవరైనా బయట నుండి వచ్చినట్టయితే మాకు ఒకసారి కాల్ చేయండి. అంటే మీకు స్టాక్ ఉన్నది లేనిది తెలుసుకోండి, మాది హోల్సేల్ షాప్ కాబట్టి. లేదా దగ్గరికి వచ్చిన తర్వాత ఎవరికైనా లొకేషన్ తెలియనట్టయితే మాకు కాల్ చేయండి. మీరు ఎక్కడున్నా సరే మేమైతే పికప్ చేసుకుంటాము. మాకు ఇక్కడ ఇంకా 3 షాప్స్ ఉన్నాయండి. అవన్నీ కూడా fan shirts wholesale shops, Siri textiles అంటారండి. ఎవరికైనా ఫ్యాన్ షర్ట్స్ లేదా ఈ ramzan సీజన్ కాబట్టి లాల్చీ పైజమాస్ ఏమైనా క్లాత్ కావాలంటే మా దగ్గర దొరుకుతుందండి.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి ఈరోజు?
ఈ వీడియోలో వచ్చేసి ఇప్పుడు మనం ఫ్యాన్సీ pattu sarees ఇస్తున్నామండి. అది కూడా మంచి రేట్, రీజనబుల్ రేట్లో మంచి క్వాలిటీ ఐటమ్ మేడం. ఇదంతా కూడా జరీ వీవింగ్స్ వస్తుంది. క్వాలిటీ అయితే చాలా నెంబర్ 1 ఉంటుంది మేడం. ఇవన్నీ కూడా డిజైన్స్ అండి. మీకు ఒక శారీ శాంపిల్కి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను మేడం వీటిల్లో. ఇదే మేడం, ఇది గోల్డ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ వస్తుందండి శారీ మొత్తం.
ఓకే,
ఇది వచ్చేసి పళ్ళు మేడం. ఇది ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
పళ్ళు,
కిందంతా కూడా రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ తో బార్డర్ మేడం. ఇది శారీ చూడండి, అంతా కూడా గ్రీన్ కలర్, అది కూడా లైట్ పిస్తా గ్రీన్ షేడెడ్ లో వస్తుందండి.
ఓకే,
దానికి గోల్డ్ కలర్ జరీ మిక్సింగ్ కాబట్టి క్లాస్ కలర్ మేడం. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్.
బ్లౌజ్ కూడా మనకి చాలా పెద్దది వస్తుంది, అంటే ఎవరికైనా సరిపోతుంది. కింద బార్డర్ కూడా వస్తుందండి బ్లౌజ్ కి. ఇదిగోండి మేడం, మీకు కచింగ్ పాయింట్ ఎండింగ్ వరకు కూడా మొత్తం డిజైన్ వీవింగ్ అయితే సేమ్ వస్తుందండి. ఎక్కడ కూడా ప్లేన్ అనేది అయితే ఉండదు.
ఈ శారీ ప్రైస్ అండి
ఇది జనరల్ గా 1200 రూపీస్ మేడం శారీ వచ్చేసి. కానీ ప్రజెంట్ ఇప్పుడు మనం మన నక్షత్ర సిల్క్స్ ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నామండి. ఓన్లీ శారీ వచ్చేసి 650 రూపాయలకి ఇస్తున్నామండి.
650.
అవునండి, 650 రూపీస్కి ఫ్యాన్సీ పట్టు శారీ మేడం. ఇదిగోండి, మీకు అన్నీ ఒకటి ఇలా వేసి చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. వీటిలో border designs different different models వస్తాయి. అండ్ sarees డిజైన్ వీవింగ్స్ కూడా చాలా డిఫరెంట్ వస్తాయి మేడం ఇవన్నీ. ఇదండి, ఇవి రెండు వచ్చేసి ఇది ఒక మోడల్.
అవును,
నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి మేడం, ఇది ఇంకొక మోడల్. ఇది వచ్చేసి ఫ్లవర్ డిజైన్ మారుద్ది, నెక్స్ట్ బార్డర్ డిజైన్ కూడా చేంజ్ అవుద్ది. వీటిలో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇదిగోండి మేడం, ఇది ఒకటి.
ఇదే మేడం, ఇది ఇంకొక డిఫరెంట్.
Okay, 650.
మీకు ఏ మోడల్ అయినా సరే ఇదంతా కూడా 650 రూపీసే పడుతుంది, అది కూడా హోల్సేల్ ప్రైస్. ఇది ఇంకొక మోడల్ చూడండి మేడం, ఇదిగోండి. ఇది వచ్చేసి శారీ మొత్తం డిజైన్ డిఫరెంట్ వస్తుంది. నెక్స్ట్ బార్డర్ కూడా డిజైన్ డిఫరెంట్ వస్తుంది. ఇదిగోండి,
ఓకే,
ఇది వచ్చేసి లోపల పళ్ళు వస్తుందండి. ఇదే మేడం, ఇది బ్లౌజ్ వస్తుంది.
blouse
ఇదండి శారీ మొత్తం కూడా ఈ మోడల్ అండి. మీకు ఇది కూడా 650 పడుతుంది.
ఇది కూడా 650.
ఇలాంటి చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇంకా రీసెలర్స్ వాళ్ళు ఉంటే కనుక ముందు ఆర్డర్ చేసుకోండి. స్టాక్ అన్నది మాత్రం చాలా లిమిటెడ్ ఐటమ్స్లో ఉంటాయి మేడం. ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్స్, రేట్ ఛాన్స్లో వచ్చే ఐటమ్స్ అన్ని కూడా లిమిటెడ్ స్టాక్స్ ఉంటాయి. దానివల్ల రీసెలర్స్ వాళ్ళు ఉంటే కనుక ముందు త్వరగా ఆర్డర్ చేసుకోండి ఈ ఐటమ్స్ అన్ని. లేదు ఇంట్లో సొంతానికి కావాలనుకున్న వాళ్ళు అనుకోండి, ఈ ఐటమ్ని మాకు స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్లో మెసేజ్ చేయండి. స్క్రీన్ షాట్ పెట్టారనుకోండి, మీకు ఎన్ని మోడల్స్ ఎన్ని sarees కావాలనేది మేము చెప్పేసండి కింద. దాన్ని బట్టి మేము కొరియర్ డీటెయిల్స్ అనేది చెప్తాం, కొరియర్ చేస్తాము. అది కూడా మీకు ఒక మెసేజ్కి రిప్లై ఇవ్వడానికి 1 or 2 days late అవ్వచ్చు. అంటే ప్రజెంట్ షాప్ దగ్గర సిచ్యువేషన్ చాలా రష్ ఎక్కువ ఉంటుందండి రీసేలర్స్ వాళ్ళతో. దానివల్ల 1 or 2 days late అయినా కంపల్సరీ రెస్పాండ్ అయితే అవుతాము. ఇదిగోండి, ఇదంతా కూడా మోడల్.
ఓకే, మోడల్స్ ఇది కూడా 650. ఇక వీటిల్లో కలర్స్ కూడా ఉన్నాయండి.
వీటిలో చాలా కలర్స్ అండి. ఇదిగోండి మేడం, ఇది వైలెట్ కలర్, ఇది బ్రౌన్ షేడ్. ఇదిగోండి మేడం, వైలెట్లోనే డిఫరెంట్ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ ఇదిగోండి మేడం, ఇది గ్రీన్, ఇది వచ్చేసి బ్రౌనిష్ గోల్డ్ వస్తుంది. ఇదేంటి మేడం, ఇది పింక్. ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఏదైనా 650 రూపాయలు మాత్రమే.
కలెక్షన్ అండి.
ఇప్పుడంతా కూడా సిల్క్ sarees మేడం. ఇవన్నీ కూడా చీరా జాకెట్ వస్తుంది. ఇది మనం స్పెషల్గా తెప్పించిందంటే ramzan కి ఇప్పుడు మన వాళ్ళు అందరూ కూడా పంచి పెట్టడానికి పెట్టుబడులకి అడుగుతారండి. వాళ్ళ కోసం ఎస్పెషల్గా తెప్పించాం. మంచి క్వాలిటీ, హెవీ క్వాలిటీ వస్తుందండి. ఇదండి మీకు వీటిలో ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తండి.
ఓకే,
విత్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ ఎలా వస్తుంది, పళ్ళు ఎలా వస్తుంది అని చెప్పి.
ఇదంతా శారీ.
ఇదంతా శారీ అండి.
ఓకే, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇదే మేడం,
ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి,
ఇది బ్లౌజ్ పీస్ వస్తుందండి. ఇదే మేడం, ఇది వచ్చేసి పళ్ళు.
పళ్ళు వస్తుంది.
ఇదండి మీకు ఇంకా శారీ మొత్తం కూడా సేమ్ ఇదే డిజైన్ వస్తుందండి అంతా కూడా. ఈ పెద్ద sarees వస్తే క్వాలిటీ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి.
ఓకే,
ఇదండి మేడం, వీటిలో ఇంకా డిజైన్స్, ఇవన్నీ కూడా డిజైన్స్.
ఎంత పడుతుందండి?
ఇవన్నీ మనం ఇప్పుడు ప్రజెంట్ స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నామండి. పంచి పెట్టడానికి ఆఫర్ రేట్లో మంచి క్వాలిటీ ఇవ్వాలని చెప్పి మనకి శారీ ఏదైనా సరే 200 పడుతుందండి.
200.
అవునండి, శారీ 200 పడుతుంది. ఇదే మేడం క్లాత్ చూడండి, క్లాత్ కూడా చాలా బాగుంటుంది మేడం. ఇప్పుడు మనకి వచ్చే క్రేప్ వెరైటీ అలాంటి ఐటమ్ కాదండి ఇది. ఇదంతా కూడా మనకి జార్జెట్ ఫినిషింగ్ టైప్ వస్తుంది మేడం. క్లాత్ అంతా కూడా చాలా స్మూత్, చాలా బాగుంటుంది. ఇదే మేడం, ఇదే మేడం, ఇది వచ్చేసి blouse.
చక్కగా పళ్ళు బ్లౌజ్ కూడా వచ్చింది. Blouse. Okay, 200 rupees only.
ఇవన్నీ అవును 200 పడుతుందండి. అది కూడా స్పెషల్ ఆఫర్ మేడం. ఇప్పుడు ramzan కి స్పెషల్గా ఇస్తున్నాము. ఇదే మేడం, ఇప్పుడు అంతా బండిల్స్గా కావాలనుకున్న వాళ్ళకి ఇదంతా కూడా బండిల్ ప్యాక్ వస్తుందండి. బండిల్కి వచ్చేసి మీకు 15 పీసెస్ వస్తాయి.
ఇదే మేడం. ఇవన్నీ కూడా వాటిలో డిజైన్ కలర్స్ అండి. ఒక బండిల్కి మీకు అన్ని మోడల్స్ కలుస్తాయి.
ఓకే.
ఇంట్లో ఫ్లోరల్ డిజైన్ వస్తుంది అండ్ సింపుల్ డిజైన్, చుక్క డిజైన్ ఒకటి వస్తుంది బుటా స్టైల్లో. ఇదే మేడం. ఏదైనా ఒక డిజైన్ లాగా మిక్కీ మౌస్ డిజైన్స్ అని ఏదో స్పెషల్ డిజైన్ ఏదైనా ఒకటి రెండు రావచ్చు అంతే.
అవును.
ఇదే మేడం. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అండి. మీకు ఒక కట్టకి ఒక కట్టకి సంబంధం అనేది ఉండదండి. ఏ కట్టకి ఆ కట్ట మొత్తం మారిపోతాయండి.
ఓకే.
ఇదండి. ఏదైనా 200 రూపీస్ పడుతుంది. ఇది
వాటిల్లోనే మనకి అనదర్ డిజైన్.
అవునండి. అంటే ఇప్పుడు మనకి ప్యాక్ బండిల్ ఓపెన్ చేసాం కదండి, వాటిలో డిజైన్ చూపిద్దాం.
అవును.
ఇది బ్లౌజ్ అండి. ఇదండి శారీ మొత్తం కూడా మీకు ఇదేనండి.
ఓకే.
మీకు ఏదైనా సరే 200 పడుతుందండి. ఇవైతే కనుక మనకి సింగిల్ పీస్ కొరియర్ అనేది లేదండి. షాప్ దగ్గర విజిట్ చేస్తే సింగిల్ పీస్ కూడా ఇస్తాము. అది సింగిల్ కొరియర్స్, ఆన్లైన్ కొరియర్స్ వాళ్ళకి మాత్రం సింగిల్ పీస్ లేదండి. మినిమం 10 పీసెస్ ఆర్డర్ మేడం ఇది వచ్చేసి.
ఓకే.
ఇదండి. లేదా రీసేలర్స్ వాళ్ళు ఉన్నారు, మాకు ఒక సెట్ కావాలంటే కనుక మంచి కలర్ చార్ట్ వస్తుంది అంతా కూడా. ఇదిగోండి కలర్ చార్ట్ కూడా చూసారు, అన్ని కలర్స్ వస్తాయి. 15 పీసెస్ వస్తాయి. మేమే మీకు బండిల్ ప్యాక్ చేసేసి పంపిస్తాము. ఆన్లైన్ అమౌంట్ పే చేసేసి మీకు 15 పీసెస్కి బండిల్ మేము పంపించేస్తాము. కూడా ఫ్యాన్సీ హెవీ లెహంగాస్ మేడం ఇవన్నీ కూడా. ఇది మొత్తం కూడా వర్క్ డిజైన్స్ వస్తాయి. ఒకదానికి ఒకదానికి ఏమి సంబంధం ఉండదు. అంత కొత్త వెరైటీస్. అది కూడా ఫస్ట్ చెప్తున్నామండి. చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్ మేడం ఇది. ఇప్పుడు ramzan సీజన్కి అయితే చాలా బాగా వెళ్తుంది మేడం ఈ ఐటమ్. ఇదిగోండి, ఇదంతా కూడా వర్క్ డిజైనర్ లెహంగా మేడం ఇది. ఇదండి ఆరెంజ్ కి గ్రీన్ కాంబినేషన్ వస్తుంది.
మంచి ఆరెంజ్ షేడ్ అండి.
చాలా సూపర్ ఉంటుంది మేడం. ఇంకా ఇదేండి మేడం,
సూపర్ అసలు.
చాలా బాగుంటుంది మేడం డిజైన్ అంతా కూడా. ఇదంతా కూడా థ్రెడ్ వర్కేనండి. మొత్తం కూడా కంప్యూటరైజ్డ్ థ్రెడ్ వర్క్ వస్తుంది డిజైన్ అంతా కూడా. చాలా అంటే చాలా ఫ్యాన్సీగా ఉంటుంది, రిచ్ లుక్ ఉంటుంది మేడం ఇదంతా కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది మేడం. జస్ట్ ప్లెయిన్ వస్తుంది. అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా వర్క్ చేయించుకుంటారు, లేదంటే సింపుల్ గా వాడుకుంటారు. కింద ఎంత హెవీ వర్క్ ఉంది కాబట్టి పైన సింపుల్ గానే యూజ్ చేస్తారు. నెక్స్ట్ ఇదే మేడం, ఇది వచ్చేసి దుప్పటా ఓని. ఇదే మేడం, ఇది వచ్చేసి ఓని వస్తుంది. దీనిలో గ్రీన్ కాంబినేషన్ ఉంది కదండి, దానికి కాంట్రాస్ట్ గా వస్తుంది ఇదంతా కూడా. ఇదిగోండి,
ఓకే. బాగుంది.
ఇది ఓని వస్తుంది. ఇదంతా కూడా డిజైనర్ లెహంగా. ఇది బ్లౌజ్ పీస్ మేడం. మొత్తం 3 పీస్ సెట్ వచ్చేస్తుంది ఇదంతా కూడా.
బ్లౌజ్
చాలా డిజైనర్ గా ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వడానికి కానీ దేనికైనా చాలా రిచ్ లుక్ ఉంటుంది మేడం ఐటమ్ అయితే. ఇది ఇవి జనరల్ గా ప్రజెంట్ అయితే కనుక మార్కెట్ లో 1200 పైననే, అంటే దాదాపు 1500 పైన అమ్ముతున్నారండి ఈ ఐటమ్స్ వచ్చేసి.
ఎంత పడుతుందండి ప్రైస్?
కానీ మనం ఇస్తున్న స్పెషల్ ఆఫర్ మాత్రం ఈ ఐటమ్ కి 600 రూపాయలు, ఓన్లీ 600 రూపీస్ అండి.
600.
ఇదిగోండి చూడండి ఎంత హెవీ ఫ్యాన్సీగా ఉంటుంది అంతా కూడా.
ఓకే.
ఇదిగోండి మేడం, ఇది కలర్ కూడా మీకు లైట్ గ్రీన్ షేడ్ వస్తుందండి, పిస్తా గ్రీన్ షేడ్ వస్తుంది. ఇదండి, ఇదంతా కూడా హెవీ వర్క్ డిజైన్.
సూపర్ అండి అసలు.
ఇది కూడా మీకు 600 పడుతుందండి. ఇదిగోండి మేడం, దీని ఓనీ వచ్చేసి ఈ టైప్ వస్తుంది. ఇదంతా కూడా కాంట్రాస్ట్ డిజైన్స్ వస్తాయండి ఓనీస్ అన్ని కూడా. అంటే సేమ్ మ్యాచింగ్స్ అన్నది కూడా ఇప్పుడు ఓల్డ్, ఇప్పుడంతా కూడా ఇలా కాంట్రాస్ట్ డిజైన్స్ వస్తుంది. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్.
బ్లౌజ్ కూడా పెద్ద పీస్ వస్తుందండి, కొంచెం ఎవరికైనా సరిపోయేటట్టు. అది కూడా బ్లౌజ్ అనేది మాత్రం అన్ని ప్లెయిన్ వస్తాయి, డిజైన్ కానీ వర్క్ కానీ ఏమీ రాదు. ఇంట్రెస్ట్ని బట్టి ఎవరైనా స్టిచ్ చేయించుకుంటే చేయించుకుంటారు. వర్క్ డిజైన్స్ అన్ని కూడా ప్లెయిన్ వస్తాయి. ఇదండి, ఇవన్నీ కూడా వీటిలో ఉండే కలర్స్ అండి మొత్తం. ఇదే ఇది గ్రే కాంబినేషన్, ఇది కనకాంబరం షేడ్ అంటారు, లైట్ ఆరెంజ్.
అవును.
నెక్స్ట్ ఇది వచ్చేసి డార్క్ నాచు గ్రీన్ అంటారండి. ఇదే మేడం, ఇది వచ్చేసి లీఫ్ గ్రీన్ షేడ్. ఇదండి పింక్ లోనే ఇది ఇంకొక డిజైన్. ఇదే మేడం, ఫస్ట్ మనం ఓపెన్ చేసిన ఆరెంజ్ షేడ్. నెక్స్ట్ ఇదేమో రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్. ఇది ఓన్లీ ప్లెయిన్ రెడ్. మీకు ఇక్కడ వీడియోలో మేము చూపిస్తున్నది లేదంటే ఓపెన్ చేసిన పీసెస్ సేమ్ దొరకాలంటే దొరకవండి.
ఓకే.
చాలా మంది వీడియో ఒక 1 or 2 days తర్వాత చూస్తున్నారు, షాప్ దగ్గర విజిట్ చేసి నాకు సేమ్ అదే కావాలన్నా అదైతే దొరకవు. అంటే రీసెలర్స్ వాళ్ళు ఉంటారు కదండి, ముందు తీసేసుకుంటారు ఐటమ్ అంతా కూడా. లేదా షాప్ దగ్గర విజిట్ చేయండి, మా దగ్గర ఉన్న వెరైటీస్ చూపిస్తాము. ఈ లెహంగాస్ ప్రత్యేకంగా రావాలంటే ముందు ఒకసారి కాల్ చేసి స్టాక్ ఉన్నది లేనిది తెలుసుకోండి. నార్మల్గా అయితే కనుక కాల్స్ చేయకండి, అంటే వాట్సాప్లో మెసేజ్ చేసండి, ఎన్ని పీసెస్ కావాలనేది మాకు మెసేజ్ పెట్టి మేము చూస్తాము. కాల్స్ చాలా ఎక్కువ అవడం వల్ల అందరికీ రెస్పాండ్ అవడం ఇబ్బంది అవుతుంది, అందువల్ల అండి కాల్స్ అనేది చేయొద్దు. ఫాయిల్ ప్రింట్ sarees మేడం ఇవంతా కూడా, అది కూడా బ్రాసో sarees, సిల్క్ sarees లో ఫాయిల్ ప్రింట్ అనేది కొత్త వెరైటీ మేడం. ఇవన్నీ కూడా డిజైన్స్ చూడండి, అంతా కూడా క్యాటలాగ్ డిజైన్స్ వస్తాయి. అంటే మనకి ఇది కలర్ చార్ట్ డిజైన్స్ వస్తాయండి. ఇదే మేడం, మీకు డిజైన్ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను వీటిల్లో. ఇదే మేడం, మనం ఇప్పుడు దాకా బ్రాసో sarees చూసాము, లేదా విడిగా ఫాయిల్ sarees చూసాము.
అవును.
ఇది వచ్చేసి రెండు కాంబినేషన్ కలిపి బ్రాసో మీద ఫాయిల్ ప్రింట్ డిజైన్స్. ఇదే మేడం, ఇది పళ్ళు డిజైన్ అండి. ఇదండి శారీ మొత్తం కూడా చూడండి, అంతా కూడా లీఫ్ డిజైన్తో వస్తుంది. మీకు ఇది కనిపించే అంతా కూడా ఫాయిల్ ప్రింట్ అండి. ఇది అంతా కూడా జనరల్గా క్లాత్ అంతా వచ్చేసి మనకి బ్రాసో శారీ.
అవును.
ఈ రెండు కాంబినేషన్స్ చాలా కొత్త వెరైటీ అండి. ఇది వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఇదిగోండి షైనింగ్ కూడా చూడండి. ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్ వేర్ యూజ్ చేయడానికి కానీ దేనికైనా చాలా గ్రాండ్గా ఉంటే చాలా లుక్ బాగుంటుంది మేడం. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ వచ్చేసి సింపుల్ ప్లెయిన్ వస్తుంది.
బ్లౌజ్.
శారీ మొత్తం కూడా ఇలా లీఫ్ డిజైన్ వస్తుందండి. ఇది వీటిలో వచ్చేసి మొత్తం 8 కలర్స్ వస్తాయి మేడం. ఇదండి, ఇది వచ్చేసి light lemon yellow and pink shade.
ఎంత పడుతుందండి ఈ Sari price?
ఇవి జనరల్గా మనకి బాక్స్ ప్యాకింగ్ వస్తుంది ఎక్కువ కూడా. బాక్స్ ప్యాకింగ్ వచ్చేసి మనకి 550 రూపీస్ పడుతుంది. కానీ మనం స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నాము, అది కూడా 325 రూపాయలు. 3.25కి brasso foil print sarees, brasso foil print sarees వస్తుంది, 325 రూపాయలు పడుతుందండి.
3.25. Okay, 325 rupees.
ఇదే మేడం, సేమ్ అదే దాంట్లో ఇది ఇంకొక కలర్ అండి. ఇది పింకిష్ షేడ్ వస్తుంది. నెక్స్ట్ ఇదిగోండి మేడం, ఇది ఇంకొక మోడల్ వచ్చేసి ఇది
చక్కగా డిజైన్స్ కూడా మారుతూ వస్తున్నాయండి.
అవును మేడం, ఇదిగోండి. ఇది వచ్చేసి మనకి పెద్ద ఫ్లవర్తో వస్తుంది.
బాగుంది.
కింద అంతా కూడా మనకి స్ట్రైప్ డిజైన్ వస్తుంది మేడం దీనికి.
అవును.
ఇదే మేడం, ఇది వచ్చేసి పళ్ళు.
ఓకే.
ఇదండి శారీ మొత్తం కూడా చూడండి, మొత్తం పెద్ద ఫ్లోరల్ డిజైన్స్ వస్తుంది. అంతా కూడా చాలా బాగుంటుంది మేడం ఐటమ్ అయితే. ఇందాక చూసిన వెరైటీకి ఈ వెరైటీకి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఇదంతా కూడా కింద స్ట్రైప్ డిజైన్ వస్తుంది, కింద పైన వచ్చేసి దానికంతా చిన్న డిజైన్ లీఫ్ డిజైన్ స్టైల్ వస్తుంది. ఇది కూడా మేడం, ఇది బ్లౌజ్.
ఓకే.
వీటిల్లో కూడా మీకు వచ్చేసి 8 కలర్స్ వస్తాయి మేడం ఈ లీఫ్ డిజైన్ లో కూడా. ఇదండి, ఇవన్నీ కూడా ఈ డిజైన్స్ వీటిలో కలర్స్.
ఏదైనా 325.
ఏదైనా 325 రూపాయలు మేడం. ఇది సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్ ఇస్తాము, లేదు లూజ్ కావాలంటే లూజ్ ఇస్తాము. కొరియర్స్ అయితే కనుక మినిమం 5 పీసెస్ ఆర్డర్ మేడం ఈ ఐటమ్కి. ఈ ఐటమ్కి వచ్చేసి మినిమం 5. ఇందాక చూపించిన 200 రూపీస్ sarees కి వచ్చేసి మినిమం 10 పీసెస్ ఆర్డర్. అంటే మాది హోల్సేల్ కాబట్టి మేము ఇలా బల్క్లో ఆర్డర్స్ ఇస్తామండి. మాకు ఎక్కువ కూడా మాకు మినిమం 2 సెట్స్ 3 సెట్స్ అలా ఉండేది. ఇప్పుడు అందరికీ రీసెలర్స్ వాళ్ళకి కూడా మంచిగా ఇవ్వాలి, తక్కువ బడ్జెట్లో అన్ని ఐటమ్స్ కలుపుకోవాలని చెప్పి మేము ఇలాగ సింగిల్ సెట్ అని 2 పీసెస్ సెట్ అని అలాగ ఇస్తూ ఉంటున్నాం మేడం ఈ ఐటమ్. ఇదండి, ఇవన్నీ కూడా ఇంకొక డిజైన్ అండి ఇది. మీకు వీటిలో ఏ సెట్ అనేది తీసుకోవచ్చు. పీస్ వచ్చేసి 325 రూపాయలు పడుతుంది. వీటిలో 8 కలర్స్ చార్ట్ వస్తాయి మొత్తం.
8 కలర్స్.
8 కలర్స్ చార్ట్ వస్తుంది. ఇదిగోండి, రీసెలర్స్ వాళ్ళు అయితే కనుక స్క్రీన్ షాట్ తీసేసి మీకు ఏ మోడల్ కావాలో పెట్టేసేయండి. లేదంటే మా దగ్గర ప్రజెంట్ ఉన్న మోడల్ మీకు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తాను, ఫోటో తీసి పంపిస్తాము. వాటిలో మీరు సెలెక్ట్ చేసుకుని వాటిలోనే 8 పీసెస్ మేము పంపించేస్తాం కొరియర్కి. ఇదిగోండి,
బాగుంది.
మీకు ఏదైనా 310 రూపాయలు పడుతుంది. సెట్ వైజ్ కావాలంటే మాకు కింద మెన్షన్ చేయండి, ఈ ఐటెంలో మాకు సెట్ కావాలని పెట్టేసండి, మీకు సెట్ పంపిస్తాము. దీంతో పాటు వేరే ఐటమ్స్ ఏమైనా కావాలన్నా సరే వాటి కూడా ఒక్కసారి స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు మోడల్స్ అనేది మేము కొరియర్ చేసి పంపించేస్తాం. సింగిల్ పీస్ అనేది లేదు, షాపు విజిట్ చేయండి.
కూడా ఫ్యాన్సీ బెనారస్ పట్టు మేడం.
సింగిల్ పీస్
ఇది క్లాత్ చాలా స్మూత్ గా ఉంటుంది, చాలా వెరైటీ, కొత్త వెరైటీ అండి ఇది. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి పళ్ళు.
పళ్ళు. ఓకే.
ఇదే మేడం, ఇదంతా కూడా శారీ అండి. ఇదంతా మనకి గ్రీనిష్ కాంబినేషన్ లో వస్తుంది శారీ. నెక్స్ట్ కింద బార్డర్ వచ్చేసి మనకి పింక్ బార్డర్ వస్తుంది మేడం. ఇదంతా కూడా మీకు కనిపించే అంతా కూడా బుటా వీవింగ్, అంతా జరీ వీవింగ్ తో వస్తుంది శారీ. చూడండి, ఇదిగోండి, అసలు ఫంక్షన్ వేర్స్ కి వాటికి అయితే వేర్ చేయడానికి చాలా బాగుంటుంది మేడం. క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది. ఇదిగోండి, క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంటుంది. మీకు బుట్టల్లాగా నిలబడ్డం కానీ శారీ కట్టుకున్నప్పుడు అదేముండదు, చాలా స్మూత్ ఉంటుంది. ఇదే మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్. ఓకే.
మీకు బ్లౌజ్ కూడా చిన్న బార్డర్ డిజైన్ వచ్చిందండి, హ్యాండ్స్ బార్డర్ వస్తుంది అదంతా కూడా. ఇదండి బ్యాక్ సైడ్ చూడండి, ఇదంతా కూడా వీవింగ్ అండి. ఇది మొత్తం కూడా వీవింగ్ వస్తుంది.
అవును.
ఇదిగోండి, శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. వీటిలో చాలా డిజైన్స్ వస్తాయండి. మీకు ఏ కలర్ కి ఏ డిజైన్ కి అదంతా మారిపోతుందండి, ఏ ఐటమ్ కి ఐటమ్ వీటిలో. ఇదిగోండి,
ఇవన్నీ వచ్చేసరికి వీటిలో కలర్ కాంబినేషన్స్.
అవునండి, ఇదే మేడం, ఇది వచ్చేసి శారీ కలర్ మేడం ఇదంతా కూడా. నెక్స్ట్ ఇదంతా కూడా పళ్ళు డిజైన్ వస్తుంది వీటిల్లోనే. ఇదిగోండి మేడం, ఇది ఇంకొక మోడల్.
ఇదంతా కూడా శారీ కాంబినేషన్. ఇది బార్డర్ డిజైన్ వస్తుంది. ఇదంతా పళ్ళు అండి. ఇదిగోండి పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉంటుందో.
అవును.
ఇదంతా కూడా శారీ డిజైన్ వస్తుంది. దీంట్లోనే ఇది పైతని అంటారు మేడం. ఇదిగోండి ఇదంతా కూడా మనకి కింద బార్డర్ డిజైన్ వస్తుంది. ఇదే మేడం, ఇది పళ్ళు అండ్ ఇది వచ్చేసి శారీ డిజైన్ వస్తుంది. ఇదండి మీకు ఒక శాంపిల్కి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి దీని శారీ మొత్తం కూడా ఇలాగ మెరూన్ డిజైన్ వస్తుంది, మెరూన్ బుటా డిజైన్. ఇదంతా పైతని బార్డర్ అంటారు. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి కింద మనకి పళ్ళు వస్తుంది.
శారీ ప్రైస్ అండి?
ఇది వచ్చేసి జనరల్ గా అయితే మార్కెట్ లో 1500 1600 ఉంటుందండి ప్రెసెంట్. కానీ మనం స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నామండి. ఇది 1100 రూపీసే.
1100.
అవునండి, 1100 రూపాయలు పడుతుంది. ఐటమ్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది మేడం. ఇదిగోండి వీటిలో ఇంకా చాలా నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. ఇదిగోండి అది వచ్చేసి పళ్ళు. ఈ శారీ అంతా కూడా మనకి ఎల్లో అండ్ ఆరెంజ్ కాంబినేషన్ లో వస్తుంది. ఇదండి మేడం, బార్డర్ కూడా చాలా సింపుల్ గా నీట్ బాగుంటుంది మేడం. ఇదండి ఇదంతా కూడా బార్డర్ డిజైన్.
సూపర్ అండి.
మీకు ఇవన్నీ కూడా 1100 పడుతుంది. అది కూడా మంచి ఆఫర్ రేట్ మేడం. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు అంతా మీకు పెళ్ళిళ్ళ సీజన్ ఉన్నాయి అండ్ పండగలు కూడా బాగున్నాయి. దానివల్ల మనకి ఈ ఐటమ్ ఆఫర్లు తీసుకొచ్చాము. రీసెలర్స్ వాళ్ళకి కానీ ఎవరికైనా కావాలన్నా సరే ఈ ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్నది మెసేజ్ చేస్తే సింగిల్ పీస్ పంపిస్తామండి. ఈ ఐటమ్కి ఓన్లీ సింగిల్ పీస్. అది కూడా మీకు వీడియోలో ఓపెన్ చేసిన సేమ్ అనేది అయితే వాటిలో మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు.
పంపిస్తాము, దొరకదు.
ఓకే,
ఇదండి ఈ శారీ చూడండి, yellow and blue combination, royal blue combination వస్తుంది.
ఇప్పుడు మనకి వెడ్డింగ్ సీజన్ కాబట్టి సో హల్దీ ఫంక్షన్స్ కి వెరీ యూస్ఫుల్ అండి ఎల్లో కలర్.
అవును మేడం, హల్దీ ఫంక్షన్స్ యూజ్ చేయొచ్చు, లేదా చిన్న చిన్న పార్టీ వేర్స్ కి వాటి యూజ్ చేయొచ్చు.
అవును అవును
దేనికైనా ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వడానికి అయితే ఇంకా రిచ్ లుక్ గా చాలా కాస్ట్లీ ఐటమ్ లా కనిపిస్తుంది మేడం ఈ ఐటమ్ ఇచ్చిన. ఇది బ్లౌజ్ వస్తుంది.
అవును. బ్లౌజ్
ఇవన్నీ ఏది తీసుకున్నా మనకి 1100 పడుతుందండి. మంచి ఛాన్స్ రేట్ మేడం ఈ ఐటమ్ అయితే ఆఫర్ రేట్ లో వచ్చినట్టే.
ఈ మొత్తం.
ఇవన్నీ అవేనండి కలెక్షన్. ఒక్కదానికి ఒకదానికి సంబంధం ఉండదు. ఏ ఐటమ్కి ఆ ఐటమ్ అదే, ఏ డిజైన్కి ఆ డిజైన్, ఆ కలర్స్ అవే.